హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దామండి. Love may come with sacrifices. Evaluate what you are willing to give up. వారు ఏం ఆలోచిస్తున్నారంటే ఏదో కొంత భాగాన్ని కోల్పోతున్నట్టుగా వారు ఫీల్ అవుతున్నారండి. తను మిమ్మల్ని సాక్రిఫైస్ చేసినట్టుగా ఫీల్ అవుతున్నారు. తనే అంతా చేస్తున్నానేమో అన్న ఫీలింగ్ తనకి కలిగింది. ప్యాషన్, వారు మీ పట్ల ఆకర్షణతో ఉన్నారండి. మీకోసం మీతో సన్నిహితంగా ఉండాలని తను కోరుకుంటున్నారు. వారు ఇప్పుడిప్పుడే మూడ్లోకి వస్తున్నారన్నమాట. అంటే తను క్రష్ లాగా ఫీల్ అవుతున్నారు. కళ్ళు కంటున్నారన్నమాట తను. ఇది సీరియస్గా అనిపించట్లేదండి, వారు మీ పట్ల కళ్ళు కంటున్నారు. సెలబ్రేట్, మీ ప్రేమను గౌరవిస్తున్నారు వారు. వారి మనసులో మీరు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని పొందున్నారన్నమాట. మీరున్నప్పుడు తను చాలా ఆనందంగా ఉన్నానని తను ఫీల్ అవుతున్నారు. మీతో సెలబ్రేషన్ చేసుకోవాలని కూడా తన ఫీలింగ్ ఉందండి. వారేం ఇంకా ఫీల్ అవుతున్నారంటే, గతంలో మీ పట్ల అనుమానంగా అపోహగా ఉన్నారు. అలా ఉండటం వల్ల ఇప్పుడు తను తన మనసును ఓపెన్ చేయలేకపోతున్నారు. ఆ అపోహలన్నింటినీ తీసేసి నమ్మకాన్ని పెంచుకోవాలి అని చెప్పి ఆలోచిస్తున్నారండి.
వారిలో ఏదో ఖాళీ అయిన వెలితి, ఏదో వెలితి అనిపిస్తుంది. ఆ లోటును నింపాలనుకుంటున్నారు వారు. అంటే మీతో ఆ లోటును తీసేసేయాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు ఎమోషనల్గా. వారు మిమ్మల్ని మీ దగ్గరికి రావచ్చు, మీతో అటెన్షన్ కావాలని కోరుకోవచ్చు. మీతో సన్నిహితంగా ఉండొచ్చు, అలా కనిపిస్తుందండి. మీపై కోరికలు కలుగుతున్నాయి తనకి. అలా ఉన్నట్లయితే మీ రిలేషన్షిప్ మంచిగా కొనసాగుతుందండి. బౌండరీస్, ఇంతకు మించి వద్దు అనే ఫీలింగ్స్. వారు తన స్పేస్ని కాపాడుకోవాలనుకుంటున్నారు, తను తను ప్రొటెక్ట్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మీతో ఎక్కువ అటాచ్ అవ్వకుండా ఉండాలి, మీకు ఎక్కువ రిప్లైస్ ఇవ్వకూడదు, కొన్ని బౌండరీస్ పెట్టాలి అని కూడా ఫీల్ అవుతున్నారు. నిదానంగా మిమ్మల్ని అర్థం చేసుకోవాలి. మీరేంటనేది పూర్తిగా తను తెలుసుకోవాలి అని ఫీల్ అవుతున్నారు. చిన్న చిన్న కేర్ చూపిస్తారు, మీకోసం ఏదైనా చేయాలి అని అనుకుంటున్నారు. అలా వాళ్ళ ప్రేమని మీకు చూపిస్తారనమాట. చిన్న చిన్న గిఫ్ట్స్ ఇస్తా వారి ప్రేమని ఆ విధంగా మీకు చూపిస్తారు. డోర్వే, వారు మీతో కొత్తగా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు.
మీతో ఫ్రీక్వెంట్గా వారి ఆలోచనలు చెప్పటం, వాళ్ళ స్పందనలు ఏవైతే ఉంటాయో మీకు తెలియచేయాలని తను కోరుకుంటున్నారండి. మీరు తన్ని బాగా అట్రాక్ట్ అవుతున్నారు ఈ సమయంలో. తను మీ పట్ల అట్రాక్షన్కి గురవుతున్నారు. ఓవరాల్గా ఈ కార్డ్స్ మీకు ఏం చెప్తున్నాయంటే, వారు మీపై ఆకర్షితులై ఉన్నారు అని చెప్పి చెప్తుంది. నమ్మకం అయితే పూర్తిగా లేదు వారికి. వారు మీ దగ్గరకు వస్తే తను తాను కోల్పోతానేమో అన్న భయం ఉంది. మీరు తన్ని డామినేట్ చేస్తారేమో అన్న భయం ఉంది. కానీ ఆ భయం వల్ల తను ముందుకు రాలేకపోతున్నారు. తన ఫ్రీడమ్ కోల్పోతానేమన్న బాధ తనలో ఉంది. కానీ మీతో ఆనందంగా ఉండాలి అని కోరుకుంటున్నారు. మధ్యలో ఎవరైనా వచ్చి మీ రిలేషన్షిప్లో థర్డ్ పర్సన్ ఎవరైనా ఎంటర్ అవుతారా అనే భయం ఉంది తనలో. ఈ విధంగా తన మనసులో భావాలు ఈ విధంగా ఉన్నాయండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.